Hello all, welcome to channel. నా ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తే కంప్లీట్గా వీడియో వాచ్ చేయండి. నేను చెప్పే టాపిక్ వచ్చండి, యూట్యూబ్ ఛానల్ని ఎలాగా మీరు నేర్చుకోవచ్చు అని కంప్లీట్గా ఇచ్చాను ఇన్ఫర్మేషన్. మీరు ఎక్కడ కానీ పెయిడ్ పెట్టుకోవాల్సిన అవసరం లేదండి. మీకు యూట్యూబ్ గురించి క్వశ్చన్ ఉంటే నాకు ఒక ఎస్ఎంఎస్ మెసేజ్ చేయండి. నా ఒక ఇన్స్టాగ్రామ్ ద్వారా కావచ్చు, నా ఒక యూట్యూబ్ ద్వారా కావచ్చు. మీ క్వశ్చన్ డౌట్ ఉంటే నా పోస్ట్లో మీరు కనుక మీకు అడుగుతాను క్వశ్చన్, మీకు డౌట్ ఉంటే, మీకు ఆ క్వశ్చన్ ఏమైనా డౌట్ ఉంటే జస్ట్ నాకు ఇక్కడ మెసేజ్ పెట్టండి, లేదంటే నా ఇన్స్టాగ్రామ్ మెసేజ్ చేయండి. నేను వీడియో క్లియర్గా చేసి మీకు అప్లోడ్ చేయడం జరుగుతుందండి. మీకు ఎలాంటి టాపిక్ నేర్చుకోవాలనుకున్నా మన ఛానల్లో ప్రతి టాపిక్ చెప్పామని యూట్యూబ్ గురించి, ఇమేజ్ టు వీడియో, సబ్స్క్రైబ్ చేంజ్ చేసే విధానము, చాలా మంది అంటారు మనం you Facebook ద్వారా యూట్యూబ్ వ్యూస్ ఎలా క్రియేట్ చేసుకోవచ్చు, ఇవన్నీ మీకు కంప్లీట్గా చెప్తాను అండి. ఇందులో తెలుగులో అండ్ ఇంగ్లీష్లో we can learn from Telugu and English. మీరు both language we can learn for the course అండి కంప్లీట్గా. సో ఎవరైనా యూట్యూబ్ గురించి కంప్లీట్ నేర్చుకోవాలనుకుంటే మన ఛానల్లో వీడియోస్ మొత్తం కంప్లీట్ క్లియర్ చెక్ చేసుకోండి. మీకేమైనా డౌట్స్ ఉంటే, మీకు సార్ నాకు టాపిక్ కావాలి, మీకు ఏ టాపిక్ ఏ లాంగ్వేజ్లో కావాలి, తెలుగు ఇంగ్లీషా, ఏ language, which language you comfortable for need for any kind of topic need video, just pass the topic. నేను మీకు ఆ టాపిక్ సంబంధించిన మొత్తం కంప్లీట్ క్లియర్ చెప్తాను. సో కంటెంట్ ఉంటే ఆల్వేస్ మీ యూట్యూబ్లో ఎర్నింగ్స్ వస్తాయండి. సో కంటెంట్ లేదనుకోండి, మీరు ఎంత కష్టపడ్డా మీకు వ్యూస్ రావు. మా ఛానల్ అయినా కానీ ఇప్పుడు వ్యూస్ రావట్లేదు కాదు, ప్రతిదీ మేము కోర్స్ చెప్పేసి మేము అప్లోడ్ చేస్తాం వీడియోస్. ఇది మొత్తము కోర్స్ వీడియోస్ అన్ని ఇవి. నేను అప్లోడ్ చేసే ప్రతిదీ నేను కోర్స్ వీడియోస్ అప్లోడ్ చేస్తున్నాను. ఎందుకంటే మేము ఏదైతే టీచ్ చేస్తున్నామో అదే కోర్స్ వీడియోస్ ఇక్కడ పెడుతున్నాము. సో అట్లా మనము సింపుల్గా కోర్స్ వీడియోస్ పెట్టుకోవచ్చు అండి. ఏదైనా మీకు కావాలనుకుంటే, నేర్చుకోవాలనుకుంటే, పర్ఫెక్ట్గా మీరు ఆ టర్మ్ని బిల్డ్ చేసుకోవాలనుకుంటే నాకు చెప్పండి. నేను కంప్లీట్ ప్రతి వీడియోకి నేను ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరుగుతుంది. మీకు ఎలా కావాలి వీడియోస్, ఏ విధంగా మీరు వీడియో నేర్చుకోవాలనుకున్నారు, ఎలాంటి మీకు సపోర్ట్ కావాలి యూట్యూబ్ నేర్చుకోవడానికి, digital Rakesh మీకు కంప్లీట్గా హండ్రెడ్ పర్సెంట్ మీకు ఎఫర్ట్తో మీకు వీడియోస్ ఇస్తానండి. ఇప్పుడు క్యాన్వాతో ఏ వీడియో చేసుకోవచ్చు, ఎలాంటి క్యాన్వా మనం యూజ్ చేసుకోవచ్చు, సో క్యాన్వాలో ఎన్ని రకాల టైప్స్ ఉన్నాయి, ఇప్పుడు ఒక వీడియో తీసుకున్నప్పుడు ఎలాగ మ్యూజిక్ మనకు ఇట్లా కాపీరైట్ వస్తుంది, ఇలాంటి ప్రతి ఒక్క విషయం మనం ఎలాంటి క్యాన్వా యూజ్ చేస్తాం. సో దీనికి పెద్ద పెద్ద టూల్స్ అవసరం లేదండి, సింపుల్ గా నేర్చుకోవచ్చు, అది సింపుల్ గా చేసుకోవచ్చు. అండ్ దాంట్లో మీరు ఉన్న టాపిక్స్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఏతో ఏ ఏ వీడియో చేసుకోవచ్చు, ఏతో మనకు తమ్ముళ్ళు ఎలా క్రియేట్ చేయాలి, ఏతో మనము ఇన్స్టాగ్రామ్ పోస్ట్ ఎలా క్రియేట్ చేయాలి, ఏతో మనకు కస్టమైజ్ హ్యూమన్ ఇమేజ్ ఎలా క్రియేట్ చేసుకోవాలి, కంటెంట్ ఎలా క్రియేట్ చేసుకోవాలి, రీసెర్చ్ ఎలా చేసుకోవాలి. ఇప్పుడు మీకు ఇంకో బెనిఫిట్ ఏంటంటే సెవెంటీన్ థౌజండ్ వర్త్ గల మీకు పర్ప్లెక్సిటీ ఫ్రీగా ఉందండి. ఇలా మీరు నెంబర్ ఆఫ్ రీసెర్చ్ చేసుకొని మీరు హ్యాపీగా కంటెంట్ పోస్ట్ చేసుకోవచ్చు.
ఇమేజ్ క్రియేట్ చేసుకోవచ్చు. ఇలాంటి మంచి మంచి ఆప్షన్స్ మనకు ఉన్నాయండి. మీకేమైనా కనుక తమ్నెల్ క్రియేట్ చేసిన డౌట్ ఉన్నా, ఒక తమ్నెల్ క్రియేట్ చేయడానికి ఏమైనా ఆప్షన్స్ కావాలనుకున్నా, ఇలాంటి మన ఆప్షన్స్ కొత్తగా చేంజ్ చేసుకోవాలనుకున్నా ప్రతిదీ మీకు చెప్తానండి ఇక్కడ. సో మీరు నా ఛానల్లో కంప్లీట్గా ఫ్రీగా నేర్చుకోవచ్చు, ఎలాంటి ఒక రూపాయి పే చేసుకోకుండా. మీకు సపోర్ట్ కావాలంటే మా ఆఫీస్కి వచ్చి మీరు విజిట్ అయ్యి మీ యొక్క ఛానల్కి నేను సపోర్ట్ ఇస్తానండి. మీరు మన నన్ను కన్సల్ట్ అవ్వచ్చు బై మెసేజ్ రూపంలో. సో నాకు ఈ టాపిక్ కావాలి, ఈ యాడ్ అనుకుంటున్నా, నేను ఈ బిజినెస్లో ఎలా మనం యాడ్ క్రియేట్ చేసుకోవాలి, ఎలా మీకు కావాలన్నా నేను వీడియోస్ మీకు అప్లోడ్ చేస్తాను అండి. మీకు క్లియర్గా స్టెప్ బై స్టెప్లో వీడియో అప్లోడ్ చేయడం జరుగుతుంది. చాలా రకాల వీడియోస్ మేము ఇక్కడ వాళ్ళు అది చెప్పారు, ఇప్పుడు ఏ వల్ల నాకు వీడియోస్ క్రియేట్ చేసిన యూజ్ ఉండదు. మీ యొక్క బిజినెస్కి మీ వీడియో చాలా బూస్ట్ వస్తుంది. మీరు చెప్పిన టాపిక్కి జనాలకి చాలా మంది రీచ్ వెళ్తుంది. సో మీరు చెప్పడంలో చాలా వరకు మీకు రీచ్ అయ్యే విధంగా మనం చేసుకోవచ్చండి. సో ఈ విధంగా వ్యూస్ వస్తే ఆ విధంగా వ్యూస్ వస్తే కాదు, just me content is the more important. మీరు కంటెంట్ కరెక్ట్ పోస్ట్ చేసుకోండి, మీకు వ్యూస్ అనేది కంపల్సరీ వస్తుంది. మీరు కంటెంట్ లేకుండా నాకు వ్యూస్ వంద లక్షలు రావాలంటే రాదండి. సో కంటెంట్ని కరెక్ట్గా మీరు బిల్డ్ చేసుకొని మీరు ప్రమోట్ చేసుకోండి, మీకు ఆటోమేటిక్గా వ్యూస్ ఆటోమేటిక్గా రీచ్ అనేది మీకు వస్తుంది. మీకు అలాంటి సంబంధించి ఎలాంటి డౌట్స్ ఉన్నా నాకు ఒక్కసారి హాయ్ అని పింగ్ చేసి మీ క్వశ్చన్ పంపించండి. నేను దానికి సంబంధించిన కంప్లీట్ వీడియో నేను అప్లోడ్ చేసి మీకు లింక్ పంపిస్తాను. మీరు నన్ను కాంటాక్ట్ చేసుకోవాలనుకున్నా నా ఛానల్లో మీరు మెసేజ్ పెట్టచ్చండి. మా ఫోన్పే కావాలి ఏమేమి అవసరం లేదు, జస్ట్ మీరు నాకు మెసేజ్ పెడితే నేను వీడియో అప్లోడ్ చేసి మీకు లింక్ పంపిస్తాను. మోస్ట్ ఆఫ్ the people నన్ను ఇన్స్టాగ్రామ్ కనెక్ట్ అవుతున్నా అండి. ఇన్స్టాగ్రామ్ ద్వారా చాలా రకాల వీడియోస్ నేను అప్లోడ్ చేసి పెట్టేస్తాను, ఇంక్లూడింగ్ ప్రాంప్ట్తో సహా పెట్టేస్తాను. మీకు ఇలాంటి ఏమైనా డౌట్స్ ఉంటే, ఏమైనా క్వైరీస్ ఉంటే నన్ను కాంటాక్ట్ చేయండి. నేను కంప్లీట్గా వీడియో క్లియర్గా అప్లోడ్ చేసి మీకు పెట్టేస్తాను. మీకు ఎలాంటి మైక్ కావాలి యూట్యూబర్స్కి, ఎలాంటి ఫ్లెక్సిబిలిటీ మీకు యూట్యూబర్స్ ఉంటుంది. మనము రెండు వేల మైక్స్ యూజ్ చేసినా కానీ వెయ్యి రూపాయల మైక్ యూజ్ చేసినా నాయిస్ని ఫుల్ లెంత్గా చేసుకోవచ్చు అండి. దానికి చాలా రకాల టూల్స్ ఉన్నాయి మనకు. ఒక ఫ్రీ టూల్ మనకి ఎప్పుడు మన అందుబాటులో ఉంటుంది, పే టూల్ అందుబాటులో ఉంటాయి. అవి ఏంటి అనేది నేను కంప్లీట్ మీకు చెప్తాను అండి. మీకు ఎలాంటి క్వశ్చన్స్ ఉన్నా నన్ను క్వశ్చన్ నాకు పంపించండి, నేను కంప్లీట్గా వీడియో రికార్డ్ చేసి మీకు అప్లోడ్ జరుగుతుంది. మీ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, నా యూట్యూబ్ని ఫాలో అవుతూ మీరు నా క్వశ్చన్ ఫా సెండ్ చేయండి. నేను మీకు కంప్లీట్గా నేను మీ కంప్లీట్ వీడియో క్రియేట్ చేసి మీకు లింక్స్ అనేవి పెడతాను. లింక్స్ నా పోస్ట్లో ఉంటే కావాలి, మీరు అక్కడ వెళ్ళి చెక్ చేసుకోవచ్చు. నా ఒక బయోలో ఉంటాయి, మీ ఏ వీడియో రికార్డ్ చేసినా కూడా నా బయోలో ఉంటాయండి. ఇక్కడ నా బయోలో ఛానల్ ఉంటుంది, ఆ ఛానల్లో జాయిన్ అయిపోయి మీరు నా క్వశ్చన్ అడగండి. లేదంటే మీకు ఏది కావాలన్నా నేను కంప్లీట్గా మీకు చెప్తానండి. మీరు ఎలాంటి ప్రాబ్లం లేదు. ప్రతి వీడియో క్వశ్చన్కి మీకు అక్కడ ఆన్సర్ మీకు నా బయో లింక్లో మీకు అప్లోడ్ అయి ఉంటుంది. నాది ఇన్స్టాగ్రామ్ ఛానల్ అప్లోడ్ అయి ఉంటుందండి. లేదంటే నా YouTube channel upload అయి ఉంటుంది, లేదంటే నా పోస్ట్లో ఉంటుంది. మీరు ఇక్కడ వెళ్ళి చెక్ చేసుకోవచ్చు. ప్రతి క్వశ్చన్, వీళ్ళు నా క్వశ్చన్ అడిగారు, నేను ఈ క్వశ్చన్ వీడియో చేస్తున్నాను, కంప్లీట్ మీకు ఇన్ఫర్మేషన్ అనేది మీకు ఇవ్వడం జరుగుతుంది. సో మరిన్ని వివరాల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ క్వశ్చన్ ఇక్కడ అడగండి, నేను కంప్లీట్గా మీకు వీడియో చేసి మీకు అప్లోడ్ చేయడం జరుగుతుంది. Thank you so much. Don't forget to like, share, comment your question and subscribe our channel. Thank you.